బానట్లు ప్రశాంత్. ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు సార్, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, సిల్ టైర్లు. డోర్లు ఏవి రీప్లేస్ కాలేవు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఒరిజినల్ డోర్ ఇది. బీచ్ డోర్ కూడా ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్, డిక్కీ గ్లాసు కూడా ఒరిజినలే. స్టెప్ని సిల్ టైర్ అట్లనే ఉంది, లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. డోర్ కూడా ఒరిజినల్. ఫోర్ పవర్ విండోస్ వచ్చినాయి. నార్మల్ ఏసీ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. అరవై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. అంటే టైర్లు చేంజ్ చేసినట్టున్నారు. ఇప్పుడున్న నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. అరవై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు, అరవై వేలు అనుకోరు. ఆటో ఆటో గేర్ ఇది, మాన్యువల్ కాదు, ఆటోమేటిక్. బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది బంపర్తో సహా. శశి ఓకే, లోపల అప్రాన్ ఓకే, ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇంకా శశి ఏసీ కండెన్సర్ రేడియేటర్ అన్నీ షోరూమే ఉన్నాయి సార్. ఇంజన్ ఒరిజినల్ ఉంది. ఇదా. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సిక్స్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు శనివారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti WagonR Z X I two thousand nineteen March manufacturing, two thousand nineteen May registration, రెండు వేల ముప్పై నాలుగు మే పద్నాలుగు తారీఖు వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగు తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. అరవై వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. సింగిల్ ఓనర్ బండి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఎలాంటి రిప్లేస్ లేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. వెనకాల బంపర్కు కస్టమర్ బ్లాక్ రేడియం వేయించుకున్నాడు. అయితే వాటికి ఏమైనా గీతలు పడితే వేయించాలి, లేకపోతే స్టైల్ కోసం వేయించాలి. బంపర్ కూడా రిప్లేస్ కాలే, ఒరిజినల్ బంపరే ఉంది. Maruti WagonR Z X I automatic gear ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. A B S brake, power steering, power windows ఉంటాయి. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పంతొమ్మిది మూడో నెల తయారైంది. రెండు వేల పంతొమ్మిది ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు ఐదో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగు తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. ఒకసారి రెండు సార్లు వాడినట్టున్నారు. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు దంగిపోతే మళ్ళీ కొత్త నాలుగు సీల్ టైర్లు వేసిర్రు. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ బండి. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ఆటోమేటిక్ గేరు, అరవై వేలు తిరిగింది. మారుతి WAGONR ZXi, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.